హైదరాబాద్లోని బొల్లారానికి చెందిన విష్ణువందనకి మొక్కలపై మమకారం ఎక్కువ. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన వీరికి ప్రకృతిని కాపాడాలన్న ఆకాంక్ష. దీంతో కొన్నేళ్ల క్రితమే తమ ఇంటిని అందమైన కళాకృతులతో ఓ మినీ శిల్పారామంలా మార్చేసుకున్నారు. ఆ తర్వాత కాలక్రమేణా ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల సాగుని మొదలుపెట్టి ఇంటిని నందనవనంగా మార్చేసుకున్నారు. ఆహ్లాదాన్ని పంచే తమ మిద్దె తోట గురించి వందన మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు విష్ణువందన. ఈ గత నాలుగైదు సంవత్సరాల్లో నేను గమనించినంతలో మిద్దె తోటలు క్రమంగా పెరుగుతూ వచ్చాయి. కరోనా టైంలో మనం అనుకున్నట్టుగా కరోనా టైంలో ఎక్కువగా టైం ఒక సంవత్సర సంవత్సర కాలం మొత్తం ప్రపంచమే స్తంభించిన టైంలో పిల్ జనం అందరూ ఒక దగ్గర ఉండడం వల్ల కూడా ఏ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచన చేయడం వల్ల కూడా మిద్దె తోటల ప్రాముఖ్యత పెరిగింది. ఎందుకు మనం మనకు సంబంధించిన ఆహారాన్ని మనం పండించుకోకూడదు, మనకు సంబంధించిన కూరగాయలు మనం పండించుకోకూడదు అని చాలా అన్నింటితో పోలిస్తే మిగతా రకమైన ఖర్చులతో పోలిస్తే ఆ మిద్దె తోటకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. దాని మీద సరైన అవగాహన ఉంటే చాలా తక్కువ. ఒక చిన్న టబ్బులో కూడా పండించుకోవచ్చు, వేస్ట్ బాక్సులలో కూడా పండించుకోవచ్చు. సో అవగాహన బాగా పెరిగింది. పెరగడం వల్ల కూడా ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టారు చాలా వరకు. ఎందుకంటే ఏదైనా సరే మనకు ముందు సమస్య ఉంది, మన ముందుకు సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా పరిష్కారాలు ఆలోచించే దిశలోనే వెళ్తుంది. అలాంటి టైంలో వచ్చిందే మిద్దె తోటలు. ఇప్పుడిప్పుడు మెల్లిగా డిస్ట్రిక్ట్స్కి, జిల్లాల వారీగా కూడా మిద్దె తోటలు ప్రాముఖ్యత పెరిగింది. దీన్ని దీన్ని బేస్గా చేసుకొని కొంతమంది అప్పుడు అప్పుడు మేము పదుల్లో ఉన్న వాళ్ళమందరం కలిసి కొన్ని గ్రూప్స్గా ఏర్పడడం అనేది స్టార్ట్ అయింది. అలా గ్రూప్స్గా ఏర్పడడంలో ఇంటి పంటలు కానివ్వండి, సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ కానివ్వండి, హ్యాపీ గార్డెనర్స్, తోటమాలి, లాస్య, చాలా చాలా గ్రూప్స్ అనేవి ఏర్పడి అవేర్నెస్ పెంచడానికి బాగా హెల్ప్ చేశాయి. దానికి తగ్గట్టుగా టీవీ ఛానల్స్, ముఖ్యంగా టీవీ ఛానల్స్లో కూడా అవేర్నెస్ పెరిగింది. ముఖ్యంగా హెచ్ఎంటీవీ, నేలతల్లి, అప్పట్లో చాలామంది అసలు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేలతల్లి చూడాలని మాలాంటి వాళ్ళం ఎక్కువగా ఆతృత పడేవాళ్ళం. ఎందుకంటే బయట వ్యవసాయకంగా కానీ మిద్దె తోటలను కానీ ఎక్కువగా చూపించడానికి హెచ్ఎంటీవీ ప్రయత్నం చేసింది.
నగరాల్లో మిద్దె తోట విస్తీర్ణం పెరిగింది. ఒకప్పుడు హైదరాబాద్ లాంటి నగరాల నుండి కోవిడ్ ప్రభావంతో మరింత వేగంగా పల్లెటూర్లకు కూడా ఈ సంస్కృతి పాకింది. మనసుకు ఉల్లాసాన్ని పంచే ఈ మిద్దె తోటను తక్కువ పెట్టుబడితోనే మొదలు పెడితే బాగుంటుందని వందన అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుత నగర జీవన విధానంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఒత్తిడిని తగ్గించే విధంగా మిద్దె తోటల నిర్వహణను మలుచుకోవాలని చెబుతున్నారు.
పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆ ప్రాంతంలో ఒక పదులల్లో ఉన్న మిద్దె తోటలు ఈరోజు వందలలో, వేలల్లోకి మారిపోయాయి. దానికి కారణం ఒక రకంగా కరోనా కూడా కావచ్చు. చాలామందికి టైం దొరకడం, సమయం దొరకడం, దాన్ని బట్టి కూడా మిద్దె తోటల మీద ఆ ఆరోగ్యం మీద కూడా అవగాహన ఏర్పడడం వల్ల కూడా మిద్దె తోటల ప్రాచుర్యం పెరిగింది. అది చాలా సంతోషించదగ్గ విషయమే. కాకపోతే ఎలా మారిపోయిందంటే ప్రతి దాంట్లో ప్రకృతికి సంబంధించిన వాటిలలో సహజత్వం అనేది తగ్గిపోయి కొంచెం యాంత్రికత పెరిగింది.
కాకపోతే మిద్దె తోట ఆవశ్యకత మాత్రం చెప్పింది మాత్రం ఫస్ట్ ఫస్ట్ చెప్పింది మాత్రం మొట్టమొదటిగా చెప్పింది మాత్రం రఘోత్తమ్ రెడ్డి గారు. ఆయన దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా చేశారు. తర్వాత నూర్జహాన్ గారు, పిన్నాక పద్మ గారు, సాంబశివుడు గారు, నేను, ఇంకా చాలామంది మొదలుపెట్టాము. కానీ దానికి మమ్మల్ని అందరినీ ప్రోత్సాహంగా తీసుకొని మొదలుపెట్టిన మిద్దె తోటల నిర్మాణం ఇవాళ వేలల్లోకి చేరింది. దాదాపు కోటి మంది జనాభా ఉన్న ఈ హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంతంలో ఒక ఇరవై ముప్పై వేల మిద్దె తోటలు ఏర్పడ్డాయి. ఇప్పుడు మిద్దె తోట అనేది ఏంటి అనేది ఫస్ట్ అవగాహన ఏర్పరచుకోవాలి. ఆ అవగాహన అనేది కాస్త తగ్గిందని నాకు అనిపిస్తుంది. మేమంతా ప్రతి పనిని మనస్ఫూర్తిగా కే మనస్సును పెట్టి చేసేవాళ్ళము. ఇప్పుడంతా ఏంటంటే ఎవరికో చెప్పుకోవాలి అన్నట్టుగా తయారైంది. ఫస్ట్ మనం ఎందుకు మిద్దె తోట స్టార్ట్ చేస్తున్నాము అన్న ఆలోచన రావాలి. అవేర్నెస్ పెరిగిందండి. అవేర్నెస్ పెరిగిన దానిలో తక్కువేం లేదు. అన్ని ఎక్విప్మెంట్స్ దొరుకుతున్నాయి, వనరులు దొరుకుతున్నాయి, వసతులు ఉన్నాయి, మొక్కలు దొరుకుతున్నాయి, జీవన ఎరువులు దొరుకుతున్నాయి. కానీ శ్రద్ధ కూడా ముఖ్యం. ఫస్ట్ అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీలే మనకు తెలుసు, ఎక్కడా ఉమ్మడి కుటుంబాలు లేవు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. ఇంకొకటి హైదరాబాద్లో అంటే ముఖ్యంగా ఈ జంట నగరాల్లో ఉన్నది అపార్ట్మెంట్ కల్చర్. డెబ్భై శాతం అపార్ట్మెంట్సే, ఒక twenty five to thirty percentage independent హౌజులు ఉండొచ్చు. సో మిద్దె ఉన్న వాళ్ళకి పర్వాలేదు, కానీ అపార్ట్మెంట్లలో ఫస్ట్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ మన ఇంటికి ఏం కావాలి, మనకేం కావాలి, ఆరోగ్యం ఎలా వస్తుంది, బయట ప్రపంచంలో ఉన్న కూరగాయలు ఎలా, కొంతనన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ మన ప్ర మన వరకు మనం ఎలా చేయాలి అనేది ఆలోచించినప్పుడు అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు రోజుకొక పది పదిహేను నిమిషాలు, పాపం పిల్ల అనడానికి ఎవరిని ఏమీ అనడానికి లేదు, అంతా వర్కింగ్ వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి దొరికే సమయమే తక్కువ. ఆ సమయంలో వాళ్ళు ఒక పదిహేను ఇరవై ముప్పై నిమిషాలని కేటాయించి ఒక ఐ ఉన్న చిన్న ఆ టెన్ ఫీట్ బాల్కనీలో, ఫిఫ్టీన్ ఫీట్ బాల్కనీలో ఒక పది కుండీలు కనీసం ఆకుకూరలతోనైనా మొదలు పెడితేనే అప్పుడు మిద్దె తోటకు అనే దానికి సార్థకత ఏర్పడుతుంది. ఈ మిద్దె తోట అనే దాన్ని ఆలోచిస్తే ఫస్ట్ మొదలు పెట్టాల్సింది మాత్రం ఆకుకూరలే. తర్వాత కొంచెంగా మనకు ఎక్కువగా పెరిగేటివి కూడా మిద్దె తోట మీద అవగాహన ఉండాలండి. అన్నీ పెంచేస్తామన్న ఆతృత కూడా మంచిది కాదు. చాలా అవగాహన ఉండాలి, టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఈ మిద్దె తోటల మీద కూడా బాగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఎక్కువగా యాభై అరవైలు దాటిన వాళ్ళే. యంగ్ పిల్లల్ని వాళ్ళని యంగ్స్టర్స్ని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళ వర్కింగ్ అవర్స్ దాన్ని బట్టి కూడా వాళ్ళ మీద బాగా ప్రెషర్ ఉంటుంది. సో అందుకని ఎక్కువగా మొదలుపెట్టిన వాళ్ళంతా కూడా తక్కువగా మనకి ఏవి అవసరం వాటి మీద మాత్రమే దృష్టి పెట్టాలి. అన్నీ పండించాలి అనుకోవడం అంత అది కుదరదండి. ఒక చిన్న తొట్టిలో ఒక ten feet three four feet ఉన్న తొట్టిలో మనం అసాధ్యమైనవి చేయాలంటే కూడా కుదరదు. అందుకని నాకు తెలిసినంత వరకు అయితే నేను నా అనుభవంతో చెప్తున్నాను. నేను దాదాపు గార్డెన్ అంటే ఇరవై సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తున్నాను, కానీ కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు పండించడం మాత్రం ఐదారేళ్ళుగా నుండే మొదలుపెట్టాను.
పళ్ళు చాలా తక్కువ వస్తాయండి, ఏదో ఒకటి రెండు మూడు మన ఆత్మతృప్తి కోసమే అవి. కానీ కూరగాయల్ని మనం సాధన చేయొచ్చు. ముఖ్యంగా ఆకుకూరలు అయితే మనకు ఎంత అవసరమో అంతే పండించుకోవాలి. నేను ఈ మధ్యలో గమనిస్తుంది ఏంటంటే, ఒక కొత్తిమీర మెంతి ఎంత అండి మనకు రోజుకు ఇంత అవసరం పడుతుంది, దానికోసం ఒక పది తొట్లల్లో పెట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంత అవసరమో ప్రతి వారం ఒక వారం సరిపడా ఒక తొట్లో వేసుకొని ఇంకో వారంకి ఇది అయిపోయే టైంకి దాన్ని రెడీ చేసుకునేటట్టుగా పెట్టుకుంటే అప్పుడు టెన్షన్ ఉండదు. అలాగే టమాటాలు మనకు అత్యంత అవసరమైన ఈ టమాటాలు, వంకాయలు, మిర్చి, ఆకుకూరలు, వీటి మీద దృష్టి పెడితే మనం సగం ఆరోగ్యాన్ని తెచ్చుకున్నట్టే. కానీ ఎలా ఎలా అంటే ఒక రకమైన ఆతృత ఎక్కువైపోయింది. అది నేను ఈ మధ్య గమనిస్తున్నాను. పళ్ళు అనేది కూడా సాధన చెయ్యొచ్చు, చేసే వాళ్ళు ఉన్నారు, కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతామనేది కూడా ఆలోచించుకోవాలి. ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాలి కదా. విపరీతమైన పని పెంచుకోవడం వల్ల కూడా స్ట్రెస్ పెరుగుతుంది. ఒక మొక్క పాడైపోయినా కూడా, ఒక మొక్క డల్ అయిపోయినా కూడా తెలియదు అవేర్నెస్ ఉండకపోతే, అప్పుడు ఎవరిని అడగాలని. కాకపోతే చాలా అవేర్నెస్ పెరిగింది. కాకపోతే దాని మీద అవగాహన ఉండాలి, ప్రతి మొక్క మీద అవగాహన ఉండాలి. పూల మొక్కల్ని పెంచినట్టుగా ఆకుకూరల్ని కూరగాయల్ని పెంచడం కుదరదు. పూల మొక్కలు అంటే చెప్పినట్టు వింటాయి, నాలుగు పూలు వస్తాయి, అందంగా ఉంటుంది. కానీ ఆకుకూరల విషయంలో, చీడపీడల విషయంలో ప్రతి దాని మీద పెట్టాలి. ఎరువుల వరకైతే వెళ్లకుండా అవసరం లేదు. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే పర్యావరణానికి మనం ఏం చేయగలుగుతాము అని ఆలోచించాలి. ఆ పర్యావరణానికి ఫస్ట్ మన నుండే మొదలు కావాలి. ఎప్పుడు ఎవరికి చెప్పకూడదు, మనం కరెక్ట్గా ఉండి ఎదుటి వాళ్ళకి చెప్పేటట్టుగా మనల్ని ఆదర్శంగా తీసుకునేటట్టు మనం ఉండాలి. దానికోసం ఫస్ట్ ఫస్ట్ అసలు ప్లాస్టిక్ని వద్దు. ఇంట్లో నుండి చాలా వరకు సాధ్యమైనంత వరకు ఇంట్లో నుండి వేస్టేజ్, వృధా అయినది ఏది బయటకు వెళ్ళకూడదు. మనకు తెలుసు ఎంత చెత్త, కొన్ని టన్నుల వేల టన్నుల చెత్త మనకు మన జంట నగరాల్లో అవుతుంది. దాని మీద కొంచెం అవగాహన పెట్టుకొని ఇంట్లో వచ్చే కూరగాయల వేస్టేజ్ని, ఆ వేస్టేజ్ని మనం మొక్కలకి ఎలా వాడదాం, అలా చిన్న చిన్న పనులు దే ఏ పనికి కూడా పది పదిహేను నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఒక గంట కేటాయించుకుంటే ఆ మన వేస్టేజ్ అనేది బయట ప్రపంచంలోకి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కూరగాయల వేస్టేజ్ సరిపోతుందండి. ఆకుకూరలకు కానీ టమాటా, వంకాయ, మిర్చి ఇలాంటివి పండించడానికి కూరగాయల వేస్టేజ్ సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనకు వర్మి కంపోస్ట్ దొరుకుతుంది. ఆ వర్మి కంపోస్ట్ తయారు చేసుకోవడం ఇవన్నీ అందరికీ తెలిసిపోయాయి. ఫస్ట్ వర్మీ కంపోస్టు ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టేజ్, ప్రతి పీల్ని మీరు మట్టిలో వేయండి. ఏదైనా సరే ప్లాస్టిక్ తప్ప మట్టి ప్రతి దాన్ని తనలో అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మట్టిలో వేసి చూడండి, ఒక వారంలో అద్భుతమైన ఎరువు తయారవుతుంది. దాంతో మనం సాధన చేయొచ్చు. ఫస్ట్ ఆకుకూరల వరకే వెళ్ళమని చెప్తాను ఎవరికైనా. అయితే ఈ కూరగాయలు అనేటివి పండించేటప్పుడు మనకు ఒక అవగాహన ఉండాలి. ఒక టమాటాలు అనుకోండి, నలభై రోజుల కాపు, నలభై రోజుల తర్వాత వస్తుంటాయి మనకి. ఒక నలభై రోజుల కాపు మనకి ఇన్ని రోజులలో వస్తాయి అన్నప్పుడు ఒక మూడు నాలుగు అలా పెట్టుకున్నాయి అనుకోండి, దానివల్ల మనకు మొత్తం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వంకాయలు, అలాగే తీగ జాతికి సంబంధించిన చిక్కుళ్ళు వస్తాయి బాగా చిక్కుళ్ళు, కానీ ప్లేస్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఇవన్నీ గమనించుకుంటూ వెళ్ళాలి. మిద్దె తోట గురించి ప్రతి ఒక్కరూ ప్రచారం చేయాలండి. కనీసం ఆకు ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి ఇదే ప్రయత్నం చేయండి. చాలామంది కొన్ని లక్షల కోట్ల రూపాయలు అనవసరమైన వాటి కోసం ఖర్చు పెడతారు. దీనికోసం ఖర్చు పెడితే ఎక్కడ చూసినా హాస్పిటల్స్ అన్నీ ఫుల్గా కనిపించడానికి కారణం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోవడం. ఆరోగ్యం మీద శ్రద్ధ పెడితే అన్నీ మన చేతిలో ఉన్నట్టే. అది అన్నీ ఉండి కూడా ఆరోగ్యం లేకపోతే ఏమీ లేనట్టే. అది మనకు అందరికీ తెలిసిందే. అందుకని కనీసం మన పిల్లల కోసం మనం ఒక టెన్ ఫీట్, ఒక వన్ ఫీట్, టూ ఫీట్ ట్రేలల్లో అయినా సరే ఆకుకూరలు పండించాలని నేను అనుకుంటుంటాను. అదే నేను చెప్పాలనే ప్రయత్నం కూడా చేస్తుంటాను. ఇవన్నీ ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సింది, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిదీ మనకిప్పుడు యాంత్రిక యుగంలో ఉన్నాం, అంత టెక్నాలజీ పెరిగింది. ఆ టెక్నాలజీ వల్ల అన్ని విషయాలు తెలుస్తున్నాయి. అనవసరమైన వాటికంటే అవసరం ఏంటి అనే దాని మీద దృష్టి పెడితే కొంచెం ప్రశాంతంగా లైఫ్ని మనం స్పెండ్ చేయగలుగుతాం, లైఫ్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. లేకపోతే చాలా స్ట్రెస్తో కూడుకున్న ఈ లైఫ్ స్టైల్లో కొంచెమన్నా ప్రశాంతత కావాలంటే ఫస్ట్ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి అని నేను అనుకుంటున్నాను.
ఇంటి చుట్టూ పచ్చటి మొక్కలు పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా గోడలకు ప్రత్యేక అలంకరణ చేసుకున్నారు. భవనం చుట్టూ అల్లుకుపోయేలా సువాసనలు వెదజల్లే పూల మొక్కలు ఇక్కడ ప్రత్యేకంగా కనిపిస్తాయి. ప్రకృతి పట్ల మమకారంతో తోటలోని ప్రతి మొక్కను ప్రేమతో పెంచుకుంటున్న వీరి మిద్దె తోటలో ఉన్న మొక్కల విశేషాలేంటో చూద్దాం.
ఆతృత అనేది పడడం వల్ల అదేమైందంటే ఒక సిస్టమాటిక్ వేలో వెళ్ళాల్సిన మిద్దె తోట అనేది కమర్షియల్గా తయారైపోయింది. ఆ కమర్షియలిజం వల్ల మిద్దె తోట అంటే ఒక స్టేటస్ సింబల్గా ఆలోచన చేయడం వల్ల ఆ స్టేటస్ సింబల్గా ఆలోచించేసరికి అసలైన దాని సహజత్వం అనేది కోల్పోయిందని నాకు అనిపిస్తుంది. సో సహజత్వానికి దగ్గరగా ఉండి మనకు ఏది అవసరమో దాని మీద దృష్టి పెట్టాలి. ఎవరో నలుగురు మెచ్చుకోవాలని నలుగురు పొగడాలని కాకుండా మన ఇంటికి ఏది అవసరమో అని. సో మనకు తెలియంది ఏమీ లేదు. బయట ప్రపంచం అంటేనే ఫస్ట్ బయట మనల్ని ఎవరు చూస్తారా, మన గురించి ఎక్కడ బయట నలుగురికి తెలియాలి అన్న ఆతృత అనేది సహజంగా ఉంటుంది. సో ఆ సహజత్వం వల్ల మిద్దె తోట కూడా కొంచెం కలుషితమైందని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ప్రకృతి అనేది ఎప్పుడూ కలుషితం కాదు. ప్రకృతి అంటేనే స్వచ్ఛంగా ఉండేది. అలాంటి ప్రకృతికి మనం దగ్గరగా ఉన్నప్పుడు మనం కూడా ప్రకృతిలో ఒక భాగంగా మారి కాస్త అలాంటి యాంత్రికతను పక్కకు జరిపితే మిద్దె తోట అద్భుతంగా తయారవుతుంది. మనకి ఏది కావాల్సిందో దాని మీదనే దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నా.
ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల సాగు కోసం తమ టెర్రస్లో శాశ్వత మడులను ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో విభిన్న రకరకాల జాతుల మొక్కలను సాగు చేసుకుంటున్నారు. రసాయనాలు లేకుండా ఆరోగ్యకరమైన పంటలను సాగు చేసుకుంటున్నారు. భవిష్యత్తులో తమ పిల్లలకు ఆహ్లాదాన్ని, మంచి ఆరోగ్యాన్ని అందించే ఓ విలువైన ఆస్తిగా మిద్దె తోటని భావిస్తున్నారని అంటున్నారు.
ముఖ్యంగా మేము అసలు ఈ గార్డెన్ కానీ పైన మిద్దె తోట కానీ మా పిల్లలకు ఒక ఆస్తిలాగా ఇవ్వాలనుకున్నాం, ఒక అసెట్ లాగా ఇవ్వాలనుకున్నాం.
కరెన్సీ నోట్లు కానివ్వండి, లోహం కానివ్వండి, వాటికంటే కూడా ప్రకృతికి దగ్గరగా ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉంటారని ఆలోచన చేసినాం. మా పిల్లల ఆలోచన కూడా అదే. వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు ప్రతినిధులు కాబట్టి వాళ్ళు కూడా మెల్లి మెల్లిగా దీంట్లోకి వచ్చేస్తే ఇంకో ఇద్దరిని మోటివేట్ చేయడానికి ఉంటుందని మేము ఇలాంటి ఆలోచన చేసాం. సో ఉన్నంతలో ఒక చిన్న టేబుల్ టాప్ లాంటిది, అంటే చిన్న టేబుల్ మీద డ్రాయింగ్ రూమ్లో ఉండే చిన్న టేబుల్ మీద ఒక చిన్న మొక్క పెట్టుకొని చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. అలాంటి వాటి మీద దృష్టి ఎక్కువ పెట్టాలి జనం. ఈ ప్లాస్టిక్ అనే దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. సో ఇవన్నింటినీ మనం ఎవరికి వాళ్ళు నేర్చుకోవాలని నేను అనుకుంటాను. చిన్న చిన్న మొక్కలు ఇంట్లో, ఇగో ఇది ఈ వాము మొక్క అండి, ఇది రోజుకు నాలుగు ఆకులు తింటే చాలు, సగం రోగాలు తగ్గిపోతాయి. ఇలాంటి చిన్న మొక్క ఇదెంత ఒక చిన్న తొట్టలో, ఒక పది రూపాయల తొట్టలో పెట్టుకుంటే చాలు, కొంచెం ఎండ ఎక్కడైనా ఎండ వచ్చే దగ్గర ఉంటే చాలు వచ్చేస్తుంది. సో ఇలాంటి అవగాహనలు, ఒక చిన్న తులసి మొక్క రోజుకు రెండు తులసి ఆకులు తిన్నా చాలు సరిపోతుంది. కానీ ఇలాంటి ఆలోచనలు అన్నీ జనంలో తగ్గిపోవడం వల్ల ఎక్కువగా ఏం ఆలోచిస్తున్నారంటే సడన్గా చేంజెస్ సడన్గా రావాలి, మొత్తం క్యూర్ కూడా తొందరగా కావాలి, ఏదైనా సరే రోజులలో అయిపోవాలన్న ఆతృత ఎక్కువైపోయింది. దానివల్ల ఏంటంటే మెడిసిన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఆ మెడిసిన్స్ కంటే కూడా మనం ఒక జబ్బు, మనకి ఏదైనా శరీరం తప్పకుండా జబ్బులు అనేటివి ఏవైనా వాతావరణం కాలుష్యాలే కావచ్చు, అంతా పొల్యూషనే కాబట్టి వస్తుంటాయి. వాటిని తగ్గించుకోవడానికి మన ప్రయత్నం మనం చేయకుండా మెడిసిన్స్ మీదనే కూడా ఆధారపడడం అనేది కరెక్ట్ కాదు. క్షణాల్లో వచ్చే రిలీఫ్ అనేది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదండి. దీ ఏదైనా కూడా కొంచెం సాధన చేస్తే మన శరీరాన్ని మనం కూడా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. దానికోసం ఇంట్లో చిన్న చిన్న మొక్కలు, వామ్ మొక్క కానివ్వండి, షుగర్ ప్లాంట్ ఉంటుంది, షుగర్ మొక్క కానివ్వండి, స్టీవియా కానివ్వండి, తులసి మొక్క కానివ్వండి, ఇలాంటివి పెంచుకుంటే రోజు మనకు రోజు ఒక రెండు ఆకులు తీసుకుంటే చాలు, మనకు సాధ్యమైనంత వరకు దగ్గు జలుబులు క్షణంలో ఇవ ఇమ్యూనిటీ సిస్టమ్ ఇంత తొందరగా వీక్ అవ్వడానికి, ఇప్పటిన్న జనరేషన్స్కి ఇమ్యూనిటీ సిస్టమ్ వీక్ అవ్వడానికి కారణం పొల్యూషనే, దానికి తగ్గట్టుగా వాళ్ళకున్న స్ట్రెస్, వీటన్నిటిని దూరడానికి ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం పెద్దవాళ్ళు కొంచెం పూనుకొని పిల్లల్ని మోటివేట్ చేస్తూ పిల్లల కోసం కూడా చెయ్యాలని నేను అనుకుంటున్నాను. వాళ్ళకి ఆస్తుల కంటే కూడా ఇలాంటి వసతులు చేసి పెడితే బాగుంటుందని నేను అనుకుంటాను. కళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మనకు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అండి. కళ్ళకు ఆకుపచ్చదనం అనేది కళ్ళకు ప్రొద్దున్న ప్రొద్దున్న మనం మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూస్తే ఆ ప్రశాంతత మొత్తం డే అంతా ట్వంటీ ఫోర్ అవర్స్ని మన మిగతా ఉన్న ఎయిటీన్ అవర్స్ని మనల్ని రీఫ్రెష్ చేస్తుంది. సో వీటన్నిటికీ మనం దగ్గర అవ్వాలంటే ఒక నాలుగు మొక్కలు నాలుగు మొక్కలు ఆ నాలుగు మొక్కలు ఆహారకు సంబంధించినవి, ఆహారానికి ఉపయోగపడే ఏ కొత్తిమీర మెంతో, పచ్చగా ఒక మెంతి వేసి చూడండి, పచ్చగా తొట్టి నిండా ఉందనుకోండి, కళ్ళకు ప్రశాంతత ఉంటుంది. వాటి ద్వారా సాధన చేయాలని నేను అనుకుంటున్నాను. దీన్ని ఎవరైనా ఒక్కరు ఇద్దరైనా కూడా వందన చెప్పింది అని వింటే చాలు. వినడం వల్ల మార్పు వస్తే మెల్లిమెల్లిగా ఏ మార్పు అయినా కూడా సడన్లీ రాదు. అలాంటి మార్పు ఇంకా ముఖ్యంగా మంచి విషయాలు ఏవి తొందరగా రావు, చెడు తొ వ్యాపించినంత తొందరగా మంచి వ్యాపించదు. దానికి సహనం కావాలి, ఓపిక కావాలి. కాబట్టి మొదలు పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఒక రెండు మొక్కలతో, రెండు ఆకుకూరలతో ఫస్ట్ మొదలు పెట్టండి. ఆరోగ్యానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మనం మిద్దె తోటలో ఉన్నామండి. ఇది రెండో అంతస్తుల మిద్దె తోట. ఫస్ట్లో నేను అన్ని తొట్లల్లో, ప్లాస్టిక్ తొట్లల్లో వాటిలలో పెంచాను. ఈల్డ్ పర్వాలేదు, బాగానే వచ్చింది. కానీ ఇవి ఇవి శాశ్వతంగా మళ్ళు కట్టిద్దామని అనిపించి మళ్ళు కట్టించాము. మళ్ళు అనేది అఫోర్డబుల్, ఎవరికైతే వీలుంటే వాళ్ళే కట్టించుకోండి. అందరూ దీనికోసమని తాపత్రయపడకూడదు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇది చాలా కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడము, దాన్ని చూడడము, మట్టి తెప్పించుకోవడము, పై అంతస్తులు కాబట్టి మట్టి తెప్పించుకోవడం, ఇవన్నీ కొంచెం కష్టం అవుతుంది. మేము కొంచెం పర్వాలేదు అనుకొని కట్టించుకున్నాము. మళ్ళీ వల్ల కొంచెం ఈల్డ్ పెరుగుతుంది, అంటే వచ్చే ఫల సాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇగో నా దగ్గర చూస్తున్నారు కదా సొరకాయలు. కాస్త మనకు ఎంత ఒక కొన్ని ఆకుకూరలు కానివ్వండి, ఇప్పుడు ఉల్లి అలాంటి కొన్ని ఆకుకూరలకు ఎంతండి టూ ఇంచెస్ కంటే రూట్స్ ఎక్కువ వెళ్ళవు మనకు వేర్లు. సో దాన్ని ప్రకారంగా మనము ఎక్కడ ఏ మొక్క పెడితే రూట్ సిస్టమ్ అనేది బలంగా ఉంటుంది, మొక్క ఎంతగా ఎదుగుతుంది, ఎంతగా కూరగాయలు వస్తాయి అనేది మనకు అర్థమవుతుంది. మేము పసుపు కూడా పెట్టాము చూడండి. పసుపు దాదాపు నాకు లాస్ట్ ఇయర్ రెండు మూడు కేజీల పసుపు వచ్చింది. ప్రతి మొక్కను పెంచొచ్చు, ఒక్క పళ్ళు ఒక్కటి మాత్రం కొంచెం తగ్గుతాయి. టమాటాల్లో కూడా నా దగ్గర చాలా వెరైటీలు ఉన్నాయి. ఇది ఎక్కువగా వస్తాయి, ఇది పులుపు ఎక్కువగా ఉంటుందండి ఈ ప ఈ టమాటాలు. సో ఒక రెండు మూడు టమాటాలు వేసుకున్నా కూడా మనకి పప్పు సరిపోతుంది. ఈ ఇలాంటి వెరైటీలకి ఎక్కువగా మనకి ఏదైతే ఎక్కువగా వస్తుందో, ఈల్డ్ ఎక్కువగా వస్తుందో వాటికి ఎక్కువగా వెళ్ళండి. మడుల కంటే కూడా నేను టబ్లకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తానండి, ఎందుకంటే అందరి వల్ల కాదు. సో దాని మీద బాగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. సో అది చూసుకోవాలి. మిద్దె తోట అనేది ఒక అద్భుతం అండి. మనం సాధన చేస్తే, ఇప్పుడు రఘోత్తమ్ రెడ్డి గారు చెప్పినట్టు మిద్దె తోట ఉంటే ఆరోగ్యం ఉన్నట్టే. ఇంట్లో మిద్దె తోటలో మనం ఆకుకూరైనా సరే తెచ్చుకున్నామంటే మనం సగం ఆరోగ్యాన్ని తెచ్చుకున్నట్టే.
ఇంటిల్లిపాది ఈ మిద్దె తోటలో పంటలను సాగు చేసుకుంటున్నారు. వందన, రామకృష్ణ దంపతులతో పాటు తన కుమారుడు మృద్విక్, కోడలు నివేదితలు కూడా ఈ టెర్రస్ గార్డెన్లో నిర్వహణ చేసుకుంటున్నారు. మిద్దె తోట సాగు తమ కుటుంబంలో మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నివేదిత అండి. నేను సైకాలజిస్ట్ని. మాకు ఏ రకమైన స్ట్రెస్ ఉన్నా, ఏ రకమైన మూడ్ ఇది ఉన్నా కానీ మొత్తం ఇక్కడ వచ్చి స్పెండ్ చేస్తే రిలీవ్ అయిపోద్ది. సో ఇది మేము ఒక ఫ్యూచర్లో ఒక అసెట్ లాగా భావిస్తున్నాం.
ఇవాళ రేపు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి పచ్చదనానికి ఇంపార్టెన్స్ ఇస్తే ఈ ప్రశాంతత మీకు ఇంకెక్కడా దొరకదు. ఈ కాంక్రీట్ జంగల్లో బయటకు వెళ్తే అంతా పొల్యూషనే. అలాంటిది మీకు ఈ పచ్చదనంలో ఉంటే కాస్త ప్రశాంతత అనేది దొరుకుతుంది. మన పండించుకున్న మన కూరగాయలు తింటే వచ్చే రుచి ఇంకెక్కడ దొరకదు. ఈ సొరకాయ చూడండి, చూడడానికి ఇంత పెద్దగా అనిపిస్తుంది కానీ చాలా లేతగా ఉంటుంది. అదే బయట మనకి యూరియాలు, డిఏపీలు వేసి పండించిన కూరగాయలు మనకు రుచి ఉండవు, ప్లస్ తొందరగా ముదిరిపోతాయి. ఇది ఎంత పెద్దగా అయినా కూడా చాలా లేతగా ఉంటుంది. అలాగే మా టమాటాలను చూడండి, ఎన్ని టమాటాలు అసలు. ఒక చిన్న మొక్క, ఒక నాలుగు మొక్కలు పెట్టుకుంటే చాలు ఎన్ని టమాటాలు వస్తాయో. మట్టి మెయిన్ మట్టి అండి. మట్టి మీద బాగా శ్రద్ధ పెట్టాలి మనం. ఈ మట్టి అనేది ఎప్పుడు గుల్లగా ఉండేటట్టు చూసుకోవాలి. ఎర్త్ వామ్స్, వానపాములు ఉండేటట్టుగా చూసుకోవాలి. మట్టే అన్నింటికీ మూలాధారం కాబట్టి మట్టి మీద శ్రద్ధ పెట్టాలి. చిన్న చిన్న ఆకుకూరలు, ఆకుకూరలన్నీ పండిస్తూ వెళ్తే మనకు ఆరోగ్యం దొరుకుతుంది. మేము ఎక్కువగా ఉల్లి, మెంతి, నేను వెల్లుల్లి కూడా ఆకునే కట్ చేసి వేస్తాను, వెల్లుల్లి పాయల కంటే కూడా. ఇవన్నీ మనం సాధన చేస్తేనే అవుతుంది. ఇదంతా మనము మెల్లి కొంత రోజుకొక గంట టైం మనది కాదనుకుంటే, ఒక గంట సమయాన్ని మనది కాదనుకుంటే, మీరు చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఈ చిక్కుళ్ళలో ఉన్న రుచి మనకు బయట తెచ్చుకున్న చిక్కుళ్ళలో ఉండదు. చిన్న చిన్నవి చిన్న చిన్నవి మీరు పెట్టుకుంటూ వెళ్తే, మీరు సాధన చేస్తే అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ మిద్దె తోట అనేది ఎవరికి వాళ్ళు అని కాకుండా చాలామందికి అవగాహన అనేది కల్పిస్తే కూడా శ్రద్ధ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు మొదలు పెట్టడానికి వీలవుతుంది. అందుకని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా చూపిస్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ సాటర్డేస్, సెకండ్ సాటర్డేస్ వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. నేను కూడా చాలాసార్లు వెళ్ళి క్లాసులు తీసుకున్నాను. చాలా పెద్దవాళ్ళు కూడా వస్తారు, చాలా అనుభవం ఉన్న వాళ్ళు కూడా వస్తారు, జీవిత అనుభవము. వాళ్ళకి ఆకుకూరలు ఎలా పండించాలో తెలియదు అని అంటే నాకు విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే మనం అంతా ఊర్లలో, ఊరి నుండి వచ్చిన వాళ్ళమే, గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళమే. ఒక్కసారిగా సిటీ అనే వాతావరణానికి మనం అలవాటు పడలేదు. అలాంటి వాళ్ళకి ఇవి తెలియకపోవడం అనేది చాలా బాధగా ఉంది. మనకే తెలియకపోతే మన నెక్స్ట్ జనరేషన్స్కి, ఇంకా నెక్స్ట్ వచ్చే పిల్లలకి ఏం తెలుస్తుంది? బియ్యం ఎక్కడి నుండి వస్తాయంటే బియ్యం చెట్టు నుండి అనే కాలంలో మనం ఉన్నాము. ఆ కాలం నుండి మెల్లిమెల్లిగా కొంతనైనా అన్ని ఆధునికత అనేది అన్నింట్లో అవసరమే, కానీ ఆధునికతతో పాటు పాత విషయాలు కూడా కొంతైనా తెలుసుంటే అసలు ప్రకృతి అంటే ఏంటిది, వ్యవసాయం అంటే ఏంటిది, అసలు ఆకుకూరలు ఎలా పండుతాయి, కూరగాయలు ఎలా వస్తాయి, ఇవన్నీ చిన్న చిన్నవి కూడా పిల్లలకు మొదటి నుండే, చిన్నప్పటి నుండి సాధన చేయాలంటే అది తల్లిదండ్రుల ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని ఒక పిల్లలకు అలవాటు చేయండి. ఒక చిన్న ట్రే ఇవ్వండి, నాలుగు గింజలు ఇవ్వండి, ఇలా మ ఇది మట్టి, దీన్ని మట్టి అంటారు, ఈ మట్టి నుండి ఆహారం వస్తుంది అని పిల్లలకు కొంచెం కొంచెం అవేర్నెస్ పెంచడానికి ప్రయత్నాలు చేయాలి. ఇది స్కూల్స్ పూనుకోవాలండి. ఫస్ట్ తల్లిదండ్రులు, నెక్స్ట్ స్కూల్స్. ప్రతి పాఠశాలలో కంపల్సరీ అన్నీ ఎలా ఇప్పుడు మనం ఎథికల్ వాల్యూస్ గురించి ఎలా చెప్తామో అలాగే పర్యావరణం గురించి కూడా ఊరికే పుస్తకాల వరకే పరిమితం కాకుండా పిల్లల్ని ఒక నెలలో రెండు నెలలకు ఒక్కసారో మూడు నెలలకు కొంచెం వ్యవసాయకంగా ఉన్న ప్రదేశాలకు తీసుకెళ్ళడము, ఇలాంటి మిద్దె తోటలకు తీసుకెళ్తే వాళ్ళకు ఓహో ఇలా పండుతుందా ఇలా అని వాళ్ళకి ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది. దీని మీద గవర్నమెంట్ కూడా శ్రద్ధ పెట్టాలి. పిల్లలకు ఒక పర్టికులర్గా ఒక ప్రాక్టికల్ ప్రోగ్రామ్ లాగా వాళ్ళు ఏది కానీ మనం విన్నదానికంటే చూ చూస్తే విజువల్గా ఎక్కువగా మన మెదడులో నిక్షిప్తమవుతుంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. ఇలాంటివన్నీ చేస్తుంటే మెల్లిమెల్లిగా సాధన చేస్తే ఖచ్చితంగా హైదరాబాద్లో ప్రతి మిద్దె పచ్చదనంతో పెడవిల్తుందని నేను అనుకుంటున్నాను. దానికి అందరం పూనుకోవాలి.
ఎక్కడెక్కడ మనం సాధన ఉంటే అక్కడ ప్రకృతిని కాపాడుకుంటూ వెళ్ళాలి. ఎంత మొత్తం బయట ప్రపంచంలోకి ఆఫ్ ప్రొద్దున్న ఏమన్నా కాస్త ప్రశాంతంగా ఉంటుందేమో కానీ రెండు ఎనిమిది దాటిందంటే అంతా పొల్యూషనే. ఎక్కడ చూసినా కూడా కలుషితమైన గాలే, విపరీతమైన వాహనాలు పెరిగిపోయాయి, వనరులు వసతులు అన్నీ పెరిగిపోయాయి. కానీ ప్రకృతి మెల్లిమెల్లిగా ప్రకృతికి దూరం అవుతున్నాం. మనకు తెలుసు ఢిల్లీ ఎలా మారిపోయిందో. ఢిల్లీలో మొత్తం పొగమంచు కాదది, కాలుష్యంతో నిండిన పొగ. దానికి మనం అందరం ఎలా బలి అవుతున్నామో కూడా తెలుసు. మెల్లిగా కొంచెమైనా ప్రకృతికి దగ్గరగా ఉండేటట్టుగా వెళ్ళాలి, సాధన చేయాలి. చిన్న చిన్నవి ఒక ఎవరికి వాళ్ళు మోటివేట్ అవ్వాలి. మేము ఇది ఈరోజు ఈ పని చెయ్యము, మేము ప్లాస్టిక్ని వాడము, సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటాము. అలాగే మేము ఒకరోజు మేము ఖచ్చితంగా వెహికల్ బయటకు తీయము. ఇలా చిన్న చిన్న పనులు. అలాగే మేము ఒక మొక్కను ఖచ్చితంగా పెంచుకుంటాము. ఇప్పటి నుండి ఎక్కడ ఖర్చు పెట్టాల్సి వచ్చినా మొక్కలతోనే మమేకమై ఉంటాము, మొక్కల్నే గిఫ్ట్గా ఇస్తాం. ప్రతి ఒక్కరూ ఈ మధ్య రిటర్న్ గిఫ్ట్స్ కల్చర్ అనేది పెరిగిందండి. ఆ రిటర్న్ గిఫ్ట్స్ వస్తువుల రూపకంగా ఇవ్వడం కంటే మొక్కల్ని ఇచ్చి చూడండి, వాళ్ళ మొహాలలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. నేను గత పదేళ్లుగా మా ఇంట్లో ఏ ఫంక్షన్లు జరిగినా, ఈవెన్ వరలక్ష్మి శుక్రవారం అయినా నేను మొక్కలే ఇస్తాను. పసుపు కుంకుమ ప్లాస్టిక్ ప్యాకెట్స్ అస్సలు ఇవ్వను. ఇలా ఎవరికి వాళ్ళు అనుకొని ఒక మొక్కను పెంచాలని ప్రయత్నం చేయాలని మీ పిల్లలకు ఇది విన్న తర్వాత ప్రతి ఒక్కరు విన్న ప్రతి ఒక్కరు కనీసం రెండు కుండీలలో మెంతికూర కొత్తిమీర అయినా పెంచి పిల్లలకు పెడతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.